రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం నర్మదా నదికి పుష్కరాలండి. నర్మదా నది అంటే నర్మదా నది. చాలామంది ప్రవచనకర్తలు చాగంటి కోటేశ్వరరావు గారితో సైతం అన్ని నదుల యొక్క ప్రాశస్త్యం కూడా చెప్తారు. కానీ చాగంటి వారు నర్మదా నది జలాల గురించి చెప్పినప్పుడు మాత్రం విని తీరవలసిందేనండి. ఇంత ప్రాముఖ్యమా అనిపిస్తుంది. వెళ్ళిన వాళ్ళకి కూడా అది అనుభవం అవుతుందండి. మనం తలుచుకుంటేనే మనకు రాబోయే ఆపదలను కూడా తొలగించే ఎంత శక్తి నర్మదా నదికి ఉందంటండి. ఏదైనా కాస్త మనసు బాగానప్పుడు మనం నర్మదా నర్మదా నర్మ నర్మదా అనుకుంటే మనసు తేలికైపోద్దండి. ఇది నా అనుభవపూర్వకం. నర్మదా నది గలగల జలజల పారుతుంటుంటే చూడాలండి, ఆ ఆ వైభవం వేరు. స్నానం చేయడానికి కూడా అనువుగా బండలు రాళ్ళు కూడా కూర్చొని స్నానం చేయడానికి వీలుగా నీరంతా కూడా చాలా స్వచ్ఛంగా ఉంటుందండి. ఇంకా అమరేశ్వరుడి గురించి మనం చెప్పక్కర్లేదు. ఆ ఒడ్డున ఒక శివాలయం, ఈ ఒడ్డున ఒక శివాలయం ఉంటుంది. రెండు శివాలయాలను దర్శించుకుంటే అమలేశ్వరం యొక్క పుణ్యక్షేత్రం పూర్తయినట్టు. అదే కాకుండా ఇక్కడ విష్ణాలయం కూడా ఉంటుంది, తప్పక చూడాల్సి చూడవలసిందేనండి. నదీ పరివాహక ప్రదేశం నర్మదా నదిది చాలా ఎక్కువండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే దత్తుడికి నర్మదా నదికి ఎంతో అవినాభావ సంబంధం ఉందండి. దత్తుడు కానీ, దత్త శిష్యులు కానీ, దత్త యొక్క పర దత్తుడి యొక్క పరివారం కానీ నర్మదా నది పరివాహక ప్రదేశం చుట్టూ తిరిగి పునీతులైన వారేనండి. మేము లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో వెళ్ళినప్పుడు మొత్తం దత్తక్షేత్రాలన్నీ చూసాము ఆ దత్తుడి దయ వల్ల. అప్పుడు తెలిసిందండి అసలు ఎన్ని ఎంతమంది సిద్ధులు, ఎన్ని సమాధులు, ఎన్ని గుడులు, ఎన్ని గోపురాలు మేము సందర్శించుకున్నాం అసలు లెక్కలేదండి. పాకిస్తాన్ కాలాడుంగర్ వరకు కూడా వెళ్ళాము. అది ఒక చాలా ఆ దత్తవైభవ క్షేత్రాలు మాత్రం దర్శించి తీరవలసిన క్షేత్రాలండి అవి. అందువల్ల మొన్నే కదా వెళ్ళామని చెప్పేసి ఈసారి నర్మదా నదికి మేము వెళ్ళట్లేదు. వెళ్ళిన వాళ్ళకి నీరు తెమ్మని చెప్పామండి. వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు పుష్కరాలనే కాదు, మామూలుగా వెళ్ళినా కూడా నీరు తెచ్చుకొని అందరూ దాచుకుంటారండి, పవిత్రమైనది కదా. ఈ ఈసారి నర్మదా పరివాహక ప్రాంతం చాలా పెద్దది అవడం వల్ల మనకి పుణ్యక్షేత్రాలు బాగా దర్శించుకునే వీలవుతుందండి. అదిగో దూరంగా అమరేశ్వరుడి గుడి కనిపిస్తుంది. ఆ బ్రిడ్జి ఒకసారి ఆ బ్రిడ్జి అంతవరకు అంటే నర్మదా నది ఉప్పెన వచ్చి ఆ పై నుంచి ప్రవహించిందంటండి. చూసిన వాళ్ళు మాకు స్వయంగా చూసిన వాళ్ళు కూడా చెప్పారండి, అంతలానా అనిపించింది.